ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు రాష్ట్రంలో ఉచిత బస్సు పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రవేశపెడుతుంది. ఈ పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు విజయవాడ విజయవాడలో సాయంత్రం ఐదు గంటలకు లాంఛనంగా ప్రారంభిస్తారు. ఈ పథకం పేరు స్త్రీ శక్తి. కాకినాడ జిల్లాలో ఉన్న మూడు ఆర్టీసీ డిపోల నుంచి నూట డెబ్బై ఏడు బస్సులు ఈ పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబడుతుంది. వీటిలో పల్లె వెలుగు నూట ముప్పై ఆరు, అల్ట్రా పల్లె వెలుగు ముప్పై తొమ్మిది బస్సులు మరియు ఎక్స్ప్రెస్లు రెండు.
ఏ శకటం ఆగకూడదు, ముందుకు జరగాలి.
ప్రస్తుతం జిల్లాలో ముప్పై వేల మంది మహిళలు ప్రయాణిస్తారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా బస్సుల్లో ప్రయాణించే మహిళల సంఖ్య నలభై ఐదు వేలకు పెరిగే అవకాశం ఉంది.
రవాణా శాఖ శకటం ముందుకు జరగాలి.
ఏపీఎస్ఆర్టీసీ కాకినాడ జిల్లా వారు స్వాతంత్ర్య దినోత్సవంలో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని వివరిస్తూ శకటం ఏర్పాటు చేస్తున్నారు.
తదుపరి మన ముందుకు వస్తోంది సమగ్ర శిక్ష విద్యాశాఖ కాకినాడ జిల్లా. కార్పొరేట్ సంస్థల భవనాలను తలదన్నేలా మన సర్కారు బడి ముఖ చిత్రంతో చదువుల తల్లి సరస్వతీదేవికి ప్రతిరూపంగా చక్కగా ముస్తాబై నర నరాన దేశభక్తిని నింపుకొని జాతీయ జెండాను శశిభూషణంగా ధరించుకొని అబ్బురపరిచే విజయాలెన్నో తనలో ఇముడ్చుకొని విజయ గర్వంతో ముందుకొచ్చింది కాకినాడ జిల్లా సమగ్ర శిక్ష మరియు విద్యాశాఖ వారి శకటం. భవిష్యత్ తరాలకు అందించగలిగే గొప్ప బహుమతి ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమేనని, అలాంటి విద్య పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదనే లక్ష్యంతో తమ పిల్లల చదువులు కొనసాగించడానికి తల్లికి ఆర్థిక చేయూత అందించాలనే ప్రధాన ఉద్దేశ్యంతో సూపర్ సిక్స్ హామీలలో ఒకటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం ద్వారా అర్హులైన ప్రతి విద్యార్థికి, అనగా కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్న దృశ్యం మనకు మన కళ్లకు కట్టినట్లు ఆవిష్కరిస్తుంది విద్యాశాఖ శకటం. విద్యాశాఖ శకటం ముందుకు సాగాలి. ఈ సంవత్సరం జూలై ఐదవ తారీఖున జరిగిన మన mega parents teacher meeting two point జీరోలో మన జిల్లా నుండి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది పాఠశాలల్లో తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు ఇతరులు ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది పాల్గొని mega P T M two point zero Guinness Book of World Record. ముందుకు సాగాలి. తరువాత శకటం డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్.
జిల్లాలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రస్తుతం వెయ్యి అరవై చౌక ధరల దుకాణాల ద్వారా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ఆరు లక్షల నలభై ఒక్క వేల నూట ముప్పై ఆరు బియ్యం కార్డుల దారుకుల దారులకు జాతీయ ఆహార భద్రత కల్పిస్తోంది.
ఎక్కడ ఆగకూడదు ఏ శకటం కూడా.
ఈ చట్టం రెండు వేల పదమూడు క్రింద కార్డులో గల ప్రతి మనిషికి ఐదు కేజీల చొప్పున ఉచిత బియ్యాన్ని ఇస్తోంది. అంత్యోదయ అన్న యోజన పథకం క్రింద ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పది మంది కుటుంబాలకు ఈ కార్డు ద్వారా ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని సప్లై చేస్తోంది. కార్డులో గల సభ్యులతో నిమిత్తం లేకుండా బియ్యం ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. వీరికి ప్రతి నెల పంచదార ఒక కేజీ చొప్పున పదమూడు రూపాయల యాభై పైసలకు మరియు ఇతర బీపీఎల్ కార్డుదారులకు అర కేజీ పదిహేడు రూపాయల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రజా పంపిణీ వ్యవస్థలో మునుపెన్నడూ లేని విధంగా నాణ్యమైన, మెరుగైన, బలవర్ధకమైన ఫోర్టిఫైడ్ బియ్యాన్ని ఈ కార్డు ద్వారా సప్లై చేయబడుతోంది.
హలో. తదుపరి వ్యవసాయ శాఖ శకటం. అన్నదాత సుఖీభవ పథకం. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా ఏడాదికి ఇరవై వేలను రైతుల ఖాతాల్లో వేయనుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు. ఈ సంవత్సరం మొదటి విడతగా కాకినాడ జిల్లాలో లక్ష యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు రైతులకు గాను one zero one point ninety seven కోట్ల సొమ్ము జమ చేశారు.
అదిగదిగో ప్రణాళికా శాఖ.